హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులు, పెన్షనర్లు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి పన్నెండవ పిఆర్సీ నియామకంకు సంబంధించిన ఒక కీలక అప్డేట్ అయితే విడుదలైందండి. ఈ అప్డేట్ బయటకు రావడంతో ఉద్యోగ వర్గాల్లో పెద్ద చర్చ అయితే మొదలైంది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏపీ ఉద్యోగ పెన్షనర్లలో ముఖ్యంగా ఈ యొక్క గత కొంతకాలంగా తీవ్రమైన నిరీక్షణలో అయితే ఉన్నారండి. కొత్త ప్రభుత్వం వచ్చిన వెంటనే ఐఆర్ ఇస్తారని, పిఆర్సీ ప్రకటిస్తారని, పెండింగ్ బకాయిలు విడుదల చేస్తారని, నాలుగు డిఏలు ఒకేసారి ఇస్తారని అనుకుంటూ అయితే ఎదురుచూశారు. కానీ అవి ఒక్కొక్కటిగా జరగకపోవడం వల్ల ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి, ఆవేదన, నిరాశ అయితే పెరిగిపోయాయి. ఇక ప్రభుత్వం దీపావళి కానుకగా నాలుగు డిఏల్లో ఒక డిఏ ఇస్తున్నాం అని ప్రకటించిన దాని చుట్టూ పెద్ద పొలిటికల్ అడ్మినిస్ట్రేటివ్ డ్రామా అయితే నడిచింది. ఉద్యోగ సంఘాలు ఉదయం మంత్రుల కమిటీని కలిశారు, సాయంత్రం చంద్రబాబు గారిని భేటీ అయ్యారు. అయితే కానీ ఆ భేటీలో స్పష్టత ఏమీ రాలేదన్న భావన అయితే అందరిలోనూ ఉందండి. ఇక ముఖ్యంగా ఉద్యోగుల పెద్ద చర్చ ఏంటంటే, ఎందుకు ఉద్యోగ సంఘాలు నేతలు బలంగా మాట్లాడటం లేదు, ప్రభుత్వంపై ఒత్తిడిని ఎందుకు తీసుకురావటం లేదు, నిజంగా పోరాటం చేస్తున్నారా లేక పొలిటికల్ ప్రెషర్లో ఉన్నారా, మరియు కూటమి పెద్దలతో కలిసిపోయారా లేక చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారా, ఈ ప్రశ్నలతో ఉద్యోగుల అసంతృప్తి గరిష్ట స్థాయికైతే చేరిందండి. ముఖ్యంగా పెన్షన్లు తీవ్రంగా వాపోతూ ఉన్నారు. మా పెండింగ్ బకాయిలు ఇవ్వండి, వైద్యం చేయించుకోవాలి, నా భార్య మంచం మీద ఉంది, మందులు కొనటానికి కూడా డబ్బులు లేవు, ఇల్లు కట్టడం మధ్యలో ఆగిపోయింది, ప్రభుత్వం నాకు పదహారు లక్షల బకాయిలు దగ్గరకు కూడా రావటం లేదు, గత ప్రభుత్వం కూడా చేసింది, ఇప్పుడు కూడా మాపై చిన్న చూపేనా? ఈ మాటలు వింటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మనకి అర్థమవుతుందండి. ముఖ్యంగా ఇప్పుడు ఉద్యోగ సంఘాలపై తీవ్ర అసంతృప్తితో కొంతమంది ఉద్యోగులు కొత్త జేఏసీ ఏర్పాటు చేసేందుకు కూడా ముందుకు వచ్చారు. విశాఖపట్నంలో పెద్ద సమావేశం అయితే జరిగిందండి. ఇక మా కోసం మేమే పోరాడుతామంటున్నారు. పాత ఉద్యోగ సంఘాల నేతలు పనికి రావటం లేదు అని స్పష్టంగా ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ ప్రభుత్వానికి పెద్ద వార్నింగ్ సిగ్నల్ అండి ఇది ఖచ్చితంగా. ఇక అమరావతిలో జరిగిన మంత్రి ఉద్యోగ సంఘాల సమావేశంలో చి ముఖ్యంగా చంద్రబాబు గారు చెప్పిన మాటలండి ఇవి. రాష్ట్ర విభజన వల్ల వచ్చిన అసమానతలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి చాలా గొప్పగా ఏం లేదు. సేవా రంగం తగ్గి ప్రాథమిక రంగం భారం పెరిగింది. రాష్ట్ర పునర్నిర్మాణం ప్రక్రియలో ఉన్నాము. ఇప్పుడే పెద్దగా ఏది చేయలేము అనే సందేహం అయితే ఇచ్చేశారు సందేశాన్ని. ఇది ఉద్యోగులకు ముఖ్యంగా ఇంకా నిరాశలోకి అయితే నెట్టిందండి ఉద్యోగులను. ఇక ముఖ్యంగా ఈ సమావేశంలో చర్చించిన అంశాలు ఏమిటంటే డిఏల చెల్లింపండి, ఆర్థిక శాఖ నిర్ణయం తీసుకుంటుంది అని మాత్రమే చెప్పారు. ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. ఇక ఉద్యోగుల హెల్త్ కార్డుల సమస్య అంటే ఎనిమిది వారాల్లో నివేదిక అని చెప్పారు. ఇక చైల్డ్ కేర్ లీవ్ వచ్చేసి ప నూట ఎనభై రోజులు రిటైర్మెంట్ వరకు కూడా ఏ సమయంలోనైనా వాడుకోవచ్చు అనే గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఇక పోలీస్ సిబ్బందికి సరెండర్ లీవ్స్ అండి రెండు విడతల్లో ఇవ్వవచ్చు అన్నారు. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ప్రమోషన్లు జీవోలు రాబోతాయి అన్నారు, కానీ ఇంకా రాలేదు. ఇక అంగీకరించని ప్రస్తావన చేయని అంశాలు ఇంకా చాలానే ఉన్నాయండి. ఐఆర్ లేదు, మధ్యంతర వృత్తి లేదు, పిఆర్సీ గురించి ఒక మాట కూడా లేదు, పెండింగ్ బకాయిలకు స్పష్టత లేదు. అందుకే ఉద్యోగులు మరింత ఆందోళన అయితే చెందుతూ ఉన్నారండి. ఇక ముఖ్యంగా ఉద్యోగుల స్పష్టమైన డిమాండ్ అండి, ఐఆర్ వస్తే బాగానే ఉంటుంది, కానీ మనకి అత్యవసర ప్రియా అత్యవసరమైనది పిఆర్సీ. మంచి బెనిఫిట్ ఉన్న పిఆర్సీని ఇప్పుడే ఇవ్వాలి. ఎందుకంటే ధరలు పెరిగాయి, కుటుంబ ఖర్చులు ఎక్కువయ్యాయి, బకాయిలు పేరుకుపోయాయి, వేతనాలు పెరగకపోవడం వల్ల అనేక ఇబ్బందులు అధికమవుతున్నాయి అని చెప్పి ముఖ్యంగా ఇక ఉద్యోగులు చేసే సమయం అయితే వచ్చేసిందండి. ఉద్యోగుల పెద్ద చర్చ కూడా జరుగుతుంది. ఇక పాత నేతలతో పని కాదు, మనమే పోరాటం చేపట్టాలి, కొత్త జేఏసీతో బలమైన ఉద్యమం అవసరము. ఇది రాబోయే రోజుల్లో భారీ ఆందోళనల సంకేతం అని చెప్పొచ్చండి. ముఖ్యంగా ఇక పెన్షన్లు చెబుతున్నవి మందులు కొనటానికి డబ్బులు లేవు, కనీసం వైద్యం చేయించుకోలేకున్నాం, పెన్షన్ చాలటం లేదు, వీటన్నింటినీ కూడా ప్రభుత్వం అత్యవసర సమస్యలుగా చూడాలి అని వారైతే కోరుకుంటూ ఉన్నారు. మొత్తానికి పన్నెండవ పిఆర్సీ అప్డేట్ వచ్చినా కూడా పూర్తి స్పష్టత అయితే లేదండి. ఉద్యోగ పెన్షనర్లు ఇంకా నిరాశలోనే ఉన్నారు. ప్రభుత్వం త్వరలో మంచి నిర్ణయం తీసుకోవాలని అందరూ కూడా ఆకాంక్షిస్తూ ఉన్నారు. ఉద్యోగ పెన్షన్ల సమస్యలు వెంటనే పరిష్కరించాలని కూడా అందరూ కోరుకుంటూ ఉన్నారు. ఏది ఏమైనా ప్రభుత్వం ఈ క్రిస్మస్ కానుకగైనా పన్నెండవ పిఆర్సీని కాస్త ముందుకు కదిలించినట్లయితే బాగుంటుంది, నివేదికకు సంబంధించిన జీవో విడుదలైతే బాగుంటుంది అని చెప్పి అందరూ కూడా కోరుకుంటున్నా ఉన్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మరి చూడాలి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో. ఈ నెలాఖరులో జరగబోయేటువంటి క్యాబినెట్ భేటీలో ఏమైనా నిర్ణయం తీసుకుంటుందా, దానికి ఆమోదం లభిస్తుందా అనేది అయితే వేచి చూడాలండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని thank you for watching. Bell symbol activate చేసుకుంటే మేము చేసే ప్రతి జెన్యూన్ అప్డేట్ మీ వరకు వస్తుంది. Thank you for watching.